చాలా అలిగేషన్స్ ఉన్నాయి సార్.
అలిగేషన్సా?
అధికారులు వ్యవహరించిన
కాదే, అలిగేషన్స్ అంటే చాలా చిన్న పదం వాడుతున్నాం అలిగేషన్స్ అని. ఆరోపణలు కాదు, వాస్తవాలు కూడా కాదు, విధ్వంసాలు జరిగాయి.
వాస్తవాలు సార్.
దుర్మార్గం.
మామూలు విధ్వంసం కాదు ఇది. దాన్ని క్షమించరాని నేరం చేశారు. ఎవడతను? ఎక్కడి నుంచో వచ్చాడు, ఊడిపడ్డాడు. ఇక్కడుండే ఆఫీసర్ కూడా పెట్టల హెడ్ని. దోపిడీకి యథేచ్ఛగా చేయడానికి అన్ని డిపార్ట్మెంట్లో మీరు చూస్తే క్రమ పద్ధతిలో టీటీడీ ఎక్కడ ఆఫీసర్ అతను, ఎక్కడ డిఫెన్స్లో పనిచేశాడంట, లేకపోతే బ్రివరీస్ కార్పొరేషన్, లేకపోతే మైనింగ్ కార్పొరేషన్, లేకపోతే ఇంకొక పక్కన ఫైబర్, చాలా అన్ని ఆల్మోస్ట్ ఆల్ రెవెన్యూ డబ్బులు వచ్చే డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా మీరు చూస్తే బయట నుంచి తీసుకొచ్చి పెట్టారు. దోపిడీకి కోసమే తీసుకొచ్చి పెట్టి దోపిడీ చేశారు తప్ప ఇంకోటి కాదు. అలాంటి వాళ్ళే పెట్టారు అక్కడ.
సార్, ఇప్పుడు ఎస్ఐన్ ల్యాండ్స్కి సంబంధించి చట్ట ఎస్ఐన్ ల్యాండ్స్ చట్ట సవరణ తీసుకొచ్చారు సార్ లాస్ట్ టైం.
సార్ మైక్ మైక్.
ఇప్పుడు దాన్ని ఐడెంటిఫికేషన్ కానీ ఎంక్రోచ్మెంట్స్ రికవరీ ఏమన్నా మీరు
అందుకే చెప్పాను ఒక ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తీసుకొస్తున్నాను.
ఇప్పుడు అట్లా.
సార్, అసైన్ ల్యాండ్స్ మొత్తం స్టేట్ వైడ్ 40,000 ఎకరాలు రిజిస్ట్రేషన్ జరిగింది సార్. ఇంకా స్టిల్ ఆ 596 జీవో ఇంకా ఫోర్స్లోనే ఉంది, ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఆ జీవో రావడానికి రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు 3 మెమోలు ఇచ్చారు, వెంట వెంటనే చేయమని చెప్పేసి. ఇప్పుడు అది కంటిన్యూగా జరుగుతూనే ఉంది. దానికి సంబంధించి సిఎస్ మీద కూడా ఎలిగేషన్స్ వచ్చింది.
అంటే మీరు ఇప్పుడు మీకు చూశారు కదా, ముచ్చట పేరు పెట్టారు కదా, ఏమని? పేదవాళ్లకు మేము భూమి ఇస్తే వీళ్ళు అడ్డుపడుతున్నారు, పేదవాళ్లకు భూమి ఇచ్చేసి ఫ్రీ హోల్డ్ ఇస్తున్నామని చెప్పి వీళ్ళు కొట్టేశారు.